ముఖ్యమంత్రి జగనన్నకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి ప్రజల్లో ఆదరణ బాగుందని, మ‌ళ్లీ వైసీపీని ఆదరించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని శ్రీ‌కాళ‌హ‌స్తి ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణిరెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంపాడి పంచాయతీలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీవాణికి ప్రజలు ఘనస్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా ప్రతి ఇంటికెళ్లి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సీఎంగా జగన్మోహన్రెడ్డి, ఎమ్మెల్యేగా నా భర్త బియ్యపు మధుసూదన్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. మహిళలు తాగునీటి సమస్యపై తన దృష్టికి తీసుకుని వచ్చారని, వెంటనే సమస్య పరిష్కరించేందుకు ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో M P P Hariprasad Reddy, Z P T C Sandhya, Y C P మండల అధ్యక్షుడు గంగారి రమేష్, సర్పంచ్ ఈశ్వరమ్మ, ఎంపీటీసీ శ్రావణి మహేష్, వార్డు మెంబర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేస్తాం మేడం. పట్టా అయితే ఇచ్చారు కానీ మాకేం ప్లేస్ చూపించలేదు మేడం.
కాదు కాదు, లేదు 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 అది ఏంటంటే ఎలక్షన్ వచ్చింది.
రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు మేడం.
సరే అమ్మా, పట్టా అయితే వచ్చింది కదా, కానీ ఎలక్షన్ కోడ్ వల్ల ఆపుండారు.
ఆ, వచ్చింది. ఆ.
నమస్తే అమ్మా, బాగున్నారా? ఓటు ఎవరికి వేస్తారమ్మా? ఫ్యాన్ గుర్తు జగన్ అన్నకి. ఒక మనిషికి రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు. సరేనా?
ఒకే ఫ్యామిలీనా, వేరే వేరే ఫ్యామిలీనా? చెప్పారు చెప్పారు నేను మాట్లాడతాను. నీళ్ళు కూడా మాకు రావడం లేదు మేడం. నీళ్ళు వస్తున్నాయంటే కానీ సన్నగా వస్తున్నాయని చెప్పారు. అసలు రావ రావటం.